దామచర్ల ఆంజనేయులు సక్కుబాయమ్మ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంటును డిసెంబరు ఇరవై రెండవ తేదీన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. ఈ టోర్నమెంట్లో మొత్తం నలభై టీంలు వచ్చాయి. ఈ మ్యాచ్లు మొత్తం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీకి పూర్తయినాయి. జనవరి ఒకటవ తేదీన దామచర్ల జనార్దన్ చేతుల మీదుగా విజేతలకు బహుమతులు అందజేశారు. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు ఎస్ఆర్సి లెవెన్స్ సుబ్బారావు, రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు ఎన్వైసిసి లెవెన్స్ రవి, మూడవ బహుమతి పదివేల రూపాయలు అఖిల్ లెవెన్స్కి మండవ లావణ్య, కొల్లా వెంకట్రావు దామచర్ల జనార్దన్ చేతుల మీదుగా షీల్డ్ను ఇవ్వటం జరిగింది. మ్యాన్ ఆఫ్ the సిరీస్గా ఎంపికైన బాలాజీకి మూడు వేల నూట పదహారు రూపాయలు షేక్ షబ్బీర్ ఇవ్వడం జరిగింది. ఈ టోర్నమెంట్ ఆర్గనైజర్స్ బాచనబోయిన శ్రీనివాసరావు, ఉండవల్లి రాము, బోడేపూడి శివప్రసాద్, పఠాన్ జాకీర్ ఖాన్, దుగ్గిపోగు కళ్యాణ్ మరియు విక్రమ్, వేణుగంటి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్ స్పాన్సర్స్గా కొల్లా వెంకట్రావు, గుమ్మల సుబ్బారావు మరియు ఎస్ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
Akhil team third prize Kumar అన్న, కుమార్ అన్న ఇల్లు అన్న అన్న అమౌంట్ కూడా ఇవ్వన్న రామన్న అమౌంట్ రాలేదన్న, పని మీద ఉన్నాడు. కుమార్ ఆ, కుమార్ third prize Akhil team. Second prize వచ్చి మండవ లావణ్య గారు, ఎన్వైసిసి రవి. ఎన్వైసిసి టీం కూడా ముందుకు రావాల్సిన కోరుతున్నాం. ఫస్ట్ ప్రైజ్ కొల్లా వెంకట్రావు రాలేదు. Sriram sir. First prize Subbarao, S R C elevens. Man of the series Balaji, man of the series.
Organise చేసిన డోనర్స్ కానీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఆర్గనైజ్ చేసిన డోనర్స్ కానీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.